Hi అండి, నమస్తే. నేను Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు bellam sunnundalu టేస్టీగా ఈజీగా ఎలా చేసుకో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై పాన్ పెట్టుకొని అందులో మినపగుళ్ళు వేసి వేయించుకోవాలి. ఇక నేను ఒక పావు కేజీ వరకు కూడా మినపగుళ్ళని ఫ్రై చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో మినపగుళ్ళు తీసుకున్నా కూడా కొద్ది కొద్దిగా వేసి ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయినా లేదో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని మినపగుళ్ళు తీసుకొని ఇలా పప్పు గుత్త కానీ దేంతో అయినా ఈ విధంగా కొట్టి చూసుకోవాలి. లోపల వరకు కూడా ఎర్రగా ఫ్రై అవ్వాలి. పై పైన ఎర్రగా ఫ్రై అయ్యి లోపల తెల్లగా ఉంటుంది. అలా కాకుండా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోతాయి. మంచి వాసన కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ మినపగుళ్ళలోకి ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు కూడా బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని ఈ విధంగా నైఫ్తో తురిమినట్టుగా తీసుకోండి. బెల్లం చితకొట్టి కాకుండా ఈ విధంగా తురిమి వేసుకుంటే బాగుంటుంది, బాగా కలిసిపోతుంది. పావు కేజీ మినపగుళ్ళకి పావు కేజీ బెల్లం పట్టదండి, ఒక 200 గ్రాముల వరకు కూడా పడుతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న మినపగుళ్ళన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోండి. ఇది ఏమి జల్లించుకో అవసరం లేదండి. ఇదంతా కూడా ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకుందాము. మొత్తం అంతా ఒకసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని చేత్తో కలుపుకోండి. ఈ విధంగా ఈ పిండిలో బాగా కలిసే విధంగా బెల్లాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీని అంతా కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా బెల్లం అంతా కూడా చక్కగా ఈ పిండిలో కలిసిపోయి మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకొని మిగిలింది కూడా ఈ విధంగానే మిక్సీ పట్టుకుందాము. సున్నుండల పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెయ్యిని చక్కగా ఈ విధంగా కరిగించుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సున్నుండలు చేసుకోండి. నెయ్యి చాలకపోతే కనుక మనం ఈ విధంగా సున్నుండ చుడుతుంటే అవ్వదు, విరిగిపోతూ ఉంటుంది. సో ఇంకొంచెం నెయ్యి వేసుకొని చక్కగా సున్నుండలు చేసుకోవటమే.
చిన్న సైజు sunnundalu వస్తాయండి ఈ విధంగా ఒక చేత్తో కనుక చేసుకుంటే. మీకు పెద్ద sunnundalu కావాలంటే కనుక రెండు చేతులతో చేస్తేనే పెద్ద పెద్ద sunnundalu వస్తాయి. ఈ సైజు సరిపోతుందండి, పిల్లలకి ఇచ్చినా కూడా చక్కగా మొత్తం తినేస్తారు. పెద్ద sunnundalu అయితే కనుక సగం తిని సగం పక్కన పెట్టేస్తూ ఉంటారు. పెద్ద sunnundalu కావాలంటే కనుక ఈ విధంగా రెండు చేతులతో ఎక్కువ పిండి తీసుకొని చేసుకోవాలి. అప్పుడు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పెద్ద పెద్ద sunnundalu వస్తాయి. పావు కేజీ మినపగుళ్ళకి ఇక్కడ నాకు 100 గ్రాముల వరకు కూడా నెయ్యి పట్టిందండి. చూసారు కదండి bellam sunnundalu ఎంతో రుచికరంగా ఎలా చేసుకోవాలో. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a nice day.